వెనకరా నాన్న, వెనకరా.
వ్యతిరేకించండి రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను. మోడీ, మోడీ, కేంద్ర ప్రభుత్వం.
చేయాలని చెప్తూ పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి లక్షలాదిగా రైతులు ఢిల్లీ రాజధానికి వచ్చేసి గత ఐదు రోజుల నుంచి రాస్తారోకో, ధర్నా, నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈ నిరంకుశ మోడీ ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరుపుతామని చెప్పి కాలయాపన చేస్తూ వారిని ఢిల్లీలో ఇబ్బంది పెడతా ఉంది. ఏదైతే ఈ రైతు వ్యతిరేక మూడు బిల్లులు తీసుకొచ్చారో, అలాగే విద్యుత్ వ్యతిరేక బిల్లులు తీసుకొచ్చారో వాటిని వెంటనే రద్దు చేసి దేశంలోని రైతాంగాన్ని కాపాడాలని, కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని చూస్తున్న మోడీ విధానాల్ని ఖండించాలని చెప్పి ఈ రోజున ఖమ్మం జిల్లా AIKS అదేవిధంగా CPI ఆధ్వర్యంలో ఈ ఢిల్లీలో జరిగిన కాల్పులు, అదేవిధంగా బాష్పవాయు గోళాలకి లాఠీచార్జ్ నిరసనగా ఈ రాస్తారోకో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని దేశంలో ఉన్న రైతులందరికీ కూడా అందరూ సంఘీభావం తెలియజేయాలని చెప్పి AIKS ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశంలో ప్రపంచవ్యాప్తంగా కరోనా విజృంభిస్తున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో జూన్ ఐదో తారీఖు నాడు ప్రత్యేక ఆర్డినెన్సుల ద్వారా సెప్టెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో కేంద్ర ప్రభుత్వం మూడు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చట్టాల యొక్క ప్రధాన ఉద్దేశం దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని తీవ్రంగా ఇబ్బంది కలగజేసి వాళ్ళ ద్వారా సంక్రమించినటువంటి ఆస్తి ఏదైతే ఉన్నదో సంపదని మొత్తాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి నిత్యావసర చట్టాన్ని, నిత్యావసర సరుకుల చట్టాన్ని రద్దు చేసి ఈ దేశంలో ఏదైతే పేద ప్రజానీకానికి నిత్యావసర సరుకులు సప్లై చేస్తున్నారో దాని సబ్సిడీని రెండున్నర లక్షల కోట్ల రూపాయల్ని ఎగవేయటం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అట్లాగనే వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కార్పొరేట్ శక్తులకి ఈ యొక్క వ్యవసాయం ద్వారా అగ్రిమెంట్ చేయటం ద్వారా రైతుల్ని వ్యవసాయం నుంచి, భూమి నుంచి, తమ పంటల నుంచి దూరం చేయటం కోసం కార్పొరేట్ శక్తులకి మూడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి రైతుల యొక్క వస్తువుల్ని కట్టబెట్టడం కోసం ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అట్లాగనే ఇక మూడో చట్టమైనటువంటి దాని ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ మార్కెట్ ద్వారా రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను ఎక్కడైనా అమ్మొచ్చు అనేటువంటి పద్ధతి ద్వారా ఈ యొక్క వ్యవసాయాన్ని కుంగదీసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దేశంలో రైతులకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఉన్నప్పటికి కూడా, అట్లాగనే మార్కెట్లు ఉన్నప్పటికి కూడా రైతుకు సరైనటువంటి న్యాయం జరుగుతున్నటువంటి ఈ దేశంలో స్వేచ్ఛ మార్కెట్ ద్వారా ఐదు ఎకరాల కంటే ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు పన్నెండున్నర కోట్ల మంది రైతులకు ఐదు ఎకరాల కంటే లోపు ఉంది. వాళ్ళు తాము పండించినటువంటి పంటని తామున్నటువంటి గ్రామాలలో లేదా తమకు దగ్గర ఉన్నటువంటి మార్కెట్లలో అమ్ముకోగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా బొంబాయిలను, కలకత్తాలను అమ్ముకోలేరు. కాబట్టి ఇవి రైతు వ్యతిరేక చట్టాలు. ఇటువంటి చట్టాలను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అట్లాగనే కూలీ సంఘాలు అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. రైతులు వీధులకు ఎక్కారు, వాళ్ళ మీద దాడి దండయాత్రలు జరుగుతూ ఉన్నాయి. వారికి సంఘీభావంగా ఈనాడు ఖమ్మం జిల్లా AIKS తరఫున, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధర్నా నిర్వహించడం జరిగింది. ఇది రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన వ్యవసాయక చట్టాలను వ్యతిరేకిస్తూ అనేక వేల మంది నడి రోడ్లపై వారం రోజుల నుండి నిద్రాహారాలు లేకుండా తిండి మానేసి తమ నిరసన గళాన్ని కేంద్రం కేంద్ర ఢిల్లీ పురవీధుల్లో ప్రదర్శనలు చేస్తున్నా గానీ కేంద్ర ప్రభుత్వం చీమ కుట్టినట్లయినా లేదు. రైతులంతా నిరసన గళం విప్పి ప్రభుత్వానికి నిరసన తగిలేలా కార్యక్రమం చేపడితే ఒక ప్రక్క మోదీ తనకేమీ పట్టనట్టు నిమ్మకు నీరెత్తినట్టు కాశీలో పూజలు చేయడం అనేది రైతు పట్ల ఉన్న వ్యతిరేకతను, ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఏమాత్రము సేవ చేయాలనే ఆలోచన లేకుండా ఆయన పూజల్లో పాల్గొనడం అనేది ఇది చాలా దుర్మార్గపు చర్య. ఈ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలను విరమించుకునేంత వరకు అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు, నిరసనలు లేక ప్రభుత్వం దిగిపోయేంత వరకు తమ కార్యక్రమాల్ని, తమ మనోభావాల్ని కాపాడుకోవటం కోసం రైతులు చేస్తున్నటువంటి ఉద్యమానికి AITUC ఖమ్మం జిల్లా సమితి నుండి పూర్తిగా సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాలని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా డిల్లీలో ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి రైతాంగం జరుపుతున్నటువంటి ఆందోళనని నిరంకుశంగా అణిచివేయాలని ప్రయత్నం చేసింది. అయినా సాధ్యం కాకపోయి ఐదు రోజులుగా వాళ్ళు ఆందోళన చేస్తూనే ఉన్నారు. కానీ రైతు సంఘాల మధ్య చిచ్చు పెట్టడం కోసం, చీలిక తీసుకురావడం కోసం ఐదు వందల సంఘాలు ఆందోళన చేస్తుంటే కేవలం ముప్పై రెండు సంఘాలను మాత్రమే చర్చలకు పిలిచి మేము చర్చిస్తాం రాండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ మంత్రి ఆ వర్తమానం పంపిస్తూ ఉండు. దీని అర్థం ఏంటంటే సంఘాల్లో ఉన్నటువంటి రైతు సంఘాల్లో ఉన్నటువంటి విభేదాలు సృష్టించి బలహీనపరిచేటువంటి కుట్ర ప్రయత్నం కేంద్ర గవర్నమెంట్ చేస్తా ఉంది. ఇది నిరంకుశ చర్యగా భావిస్తూ వాళ్ళ మీద పెట్టిన కేసుల్ని బేషరతుగా రద్దు చేయాలని, వ్యవసాయ చట్టాలను కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు AIKS, CPI, BKMU సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేయటం జరిగింది. కేంద్ర గవర్నమెంట్ ఇప్పటికైనా సరే ఆ ఐదు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా దానావాలంగా చుట్టుకోకుండా ముందే కేంద్ర ప్రభుత్వం మేల్కొని వ్యవసాయ చట్ట కొత్త వ్యవసాయ చట్టాలను రద్దు చేసి రైతాంగానికి ఉపయోగపడేట్టు చట్టాలను రూపొందించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.